ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. vidhata TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం 25-26 సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి 4 గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం, పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక 20 to 30% జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే, వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి విశ్వావసునామ సంవత్సరం 2025-26 ఈ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి? ముందుగా ఈ రాశిలో ఏ నక్షత్రాల వారు ఉంటారు? ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల వారు ఈ రాశిలో ఉంటారు. మరి వీరికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం అయితే 5 ఉంటాయి. ప్రధానంగా ఈ గ్రహ సంచారం వీరికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. గురుగ్రహం ప్రస్తుతం వృషభంలో ఉన్నారు. ఆయన 15/5/2025 వరకు అలాగే ఉండి కాస్త ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటారు. అలాగే 15/5/2025 నుంచి 19/10/2025 వరకు మిథునంలో అంటే పంచమంలో సంచరించడం వలన కార్యజయం కలుగుతూ ఉంది. అలాగే 19/10/2025 నుంచి 5/12/2025 వరకు కర్కాటకంలోకి ప్రవేశించి ధన వ్యయాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. మరలా 5/12/2025 నుంచి 19/3/2026 వరకు వక్రించి మిథునంలోకి వచ్చి మరలా జయం అంటే మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. శని భగవానుడు అయితే మార్చి 30వ తేదీ నుంచి మీనరాశిలోకి ప్రవేశించడం ద్వారా ద్వితీయంలో మాత్రం కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అయితే కలగబోతున్నాయి. మరి రాహుకేతువు సంచారం ఎలా ఉందంటే వారు మీనంలో రాహువు, కన్యలో కేతువు 18/5/2025 వరకు ఉంటారు. మిశ్రమ ఫలితాలు యాజ్టీజ్గా ఉంటాయి. మరలా 18/5/2025 నుంచి 19/3/2026 వరకు కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు ప్రవేశించి కొద్దిగా మీకు ఎనిమీస్ని అయితే సంపాదించి పెడతారు. మరి ఈ రాశి వారికి ఓవరాల్గా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మీకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏలనాటి శని ప్రభావం కూడా ఈ రాశి వారికి ఉంది. దీనివలన ధనక్షయం, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, శారీరకంగా కొన్ని సమస్యలు రావటం, మానసిక ఒత్తిడి, శత్రుభయం, ఏదీ లేకపోయినా ఎవడో వచ్చి మిమ్మల్ని ఏదో చేసేస్తున్నట్టు మానసికంగా కూడా భ్రమించడం జరుగుతుంది. అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవటం, అనవసరమైనటువంటి పౌరుషంగా వెళ్ళిపోవటం, కోపంతో విపరీతమైన మాటలు మాట్లాడటం, ఎదుటివారితో చెడ్డ తెచ్చుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా పని చేసేటప్పుడు కాస్త ఎక్కువగా కష్టించి పనిచేస్తే విజయం అనేది సాధిస్తారు. భార్యాభర్తల మధ్య, సంతానం మధ్య కొద్దిగా అండర్స్టాండింగ్స్ అయితే లోపం రావటం జరుగుతుంది. కాకపోతే వారితో కాస్త రాజీ ధోరణిలో ఉంటే ఏ సమస్యలు ఉండవు. అంతే తప్ప వారు ఏదో చెప్తే వారికి వ్యతిరేకంగా మీరు వెళ్ళినట్లయితే ఇబ్బంది పడతారు. ఏదైనా శుభకార్యాలు చేయాలి అనుకునే వారికి చిన్నపాటి వాయిదాలు కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో కూడా కొద్దిగా నష్టం కనిపిస్తూ ఉంది. మీ ఎనిమీస్ వలన కూడా కాస్త నష్టాలు అయితే చూస్తారు. అయితే మనం సంవత్సరాన్ని మూడు పార్ట్లుగా చేసినట్లయితే మొదటి భాగంలో ఎలా ఉంటుంది అంటే మానసిక అస్థిరత్వం, మెంటల్గా కాస్త అప్సెట్ అవటం, కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళన ఇలాంటివన్నీ కనిపిస్తున్నాయి. దీనివలన అనారోగ్య సూచనలు కూడా ఉన్నాయి. మంచికి పోతే చెడు ఎదురవటం, అలాగే బంధుమిత్రులతో కూడా శత్రుభావం కలగటం, వృధాగా ఎడు తిరుగుతున్నామో తెలియనట్లుగా తిరగటం, ఒక్కొక్కసారి ఏదో పాపం చేస్తున్నానటువంటి ఆత్మన్యూన్యతాభావం, ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్కసారి దైవాన్నే కాదు గురువులని, పండితులను కూడా దూషించేటువంటి పరిస్థితి. దీనివలన శరీరంలో ఒక ఆరా తగ్గిపోయి నెగిటివ్ ఎనర్జీస్ అనేది క్రియేట్ అయిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. సంఘంలో గౌరవ మర్యాదలు తగ్గుతూ ఉంటాయి. కాస్త శరీరంలో గాయాలు కావటం, రణాలు అంటే పుళ్ళు కూడా రావటం జరుగుతూ ఉంటుంది. అలాగే రైతు వారి మాత్రం వ్యవసాయదారులు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాములు, క్రిమికీటకాదుల వలన కాస్త ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఎవరికైనా సరే ఉంటాయి. ముఖ్యంగా ఎక్కువగా మరి ఈ సంచరించే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ అధికారులతో కూడా అనవసరంగా వాగ్వివాదాలకు దిక్కుంటూ ఉంటే మంచిది. మరి ఈ సంవత్సరం మధ్య భాగంలో ఎలా ఉంటుందంటే ఏదైనా ఒక పని చాలా పట్టుదలతో పూర్తి చేయటం జరుగుతుంది. అలాగే మీకు బంధుమిత్రులు కూడా అనూహ్యంగా సహకరించటం, మీ పనులన్నీ పూర్తి చేయటం జరుగుతుంది. అలాగే మీ అభిప్రాయానికి కూడా కాస్త విలువ కూడా పెరుగుతుంది. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగటం, ఇంకా శత్రువులను కూడా మట్టు పెట్టడం జరుగుతూ ఉంది. ఆరోగ్యం కూడా సహకరిస్తూ ఉంటుంది. ఈ ఎవరైతే భార్యాభర్తలకి సంతానంతో కూడా సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇక శక్తికి మించి మీరు పనులు చేసి వాటిని సాధించడం జరుగుతుంది. మీరు ఏదైనా శుభకార్యం చేయాలి అనుకుంటే అక్కడ కూడా ముందడుగు పడటం, అలాగే రుణాలు కూడా తీర్చుకునే పరిస్థితి అయితే ఉంటుంది. మరి సంవత్సర ఆఖరు 4 నెలలు అంటే మళ్ళా ధన వ్యయం అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు అయిపోవటం, ఏ పని చేసినా ఎక్కువగా రూపాయి దగ్గర 2 రూపాయలు ఖర్చు పెట్టాల్సి రావటం, మరలా రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవటం ఉంటుంది. కాకపోతే మనోనిర్భరంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే సంఘంలో కూడా మీ అభిప్రాయాలు గౌరవించేవారు ఉంటారు. మీరు మీ ఇంట్లో నచ్చ చెప్పుకొని కూడా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అయితే అనవసర ప్రయాణాలు మాత్రం చేయకండి. దీనివలన ధన నష్టం అయితే కనిపిస్తూ ఉంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారు దొంగ ఏజెంట్లు అయితే నమ్మొద్దు. వారి వలన డబ్బు కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు కూడా ఒకంత బాధ పెడతా ఉంటాయి. జాగ్రత్తగా ఉండాలి. ఇక ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు మంచి చెడు మీకు మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. సంతాన అభివృద్ధి కూడా కనిపిస్తూ ఉంది. అలాగే ఏదైనా సమస్య వచ్చినప్పుడు మధ్యవర్తిత్వం ద్వారా మీరు దాన్ని పరిష్కరించుకోవటం కూడా మంచిది. విద్యార్థులకైతే పర్వాలేదు, మొదట్లో కాస్త ఇబ్బందికరంగా అనిపించినా తర్వాత మీరు ఒక సక్సెస్ అనేది చూడగలుగుతారు. కాకపోతే మనిషికి మీకు ఒక మైండ్ కంట్రోల్లో లేకపోవటం వలన చదువు వెనకబడే పరిస్థితి ఉంది. కాస్త జాగ్రత్తగా ఉండాలి, ధ్యానం చేయాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకైతే కొద్దిపాటి అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగులకు కూడా కాస్త తాత్కాలికంగా అభివృద్ధి ఉంటుంది, నిరాశ అయితే ఉంటుంది. బదిలీలు, ప్రమోషన్ల విషయంలో కూడా కాస్త నిరాశ అయితే కనిపిస్తూ ఉంది. వ్యాపారస్తులు కూడా మిశ్రమంగా ఉంటుంది, ఆర్థికంగా కూడా యావరేజ్గా ఉంటుంది. మరి మనం అంటే మీరు వ్యాపార అభివృద్ధి గురించి కూడా ఏదైనా అనుకున్న వాయిదాలు పడేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. కార్మికులకు కూడా సామాన్యంగా ఉంటుంది, శ్రమ ఎక్కువగా ఉంటుంది, శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించకపోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వ్యవసాయదారులకైతే మిశ్రమ ఫలితాలే, మీరు ఊహించినంత ఆదాయం అయితే కనిపించకపోవడం కాస్త ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే పశువుల వలన మాత్రం కాస్త అనుకూలంగా ఉంటుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువుల వరకు అయితే ఆదాయం ఎలాగ ఉంటుందో ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. మరి కళాకారులకైతే బాగుంది, మంచి గుర్తింపు అయితే లభిస్తూ ఉంటుంది. ఇక సినిమా రంగం వారికి అయితే శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి, బాగుంది, వారికి కూడా పని ఉంటుంది, అలాగే గుర్తింపు కూడా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రజాప్రభుత్వ గుర్తింపుతో నూతన పదవీ కాలం కూడా బాగుంది. మీ నిర్ణయానికి ప్రజల నుంచి మద్దతు కూడా లభిస్తూ ఉంటుంది. కాకపోతే ఆరోగ్య విషయంలో రాజకీయ నేతలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆదాయపరంగా మాత్రం చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్ఆర్ఐలకైతే యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇక మీ అదృష్టం కూడా ఎలా ఉంటుందంటే దోబూచులాడుతూ ఉంటుంది. మనోధైర్యం తగ్గటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఎన్ఆర్ఐస్కి మాత్రం. స్పెక్యులేషన్స్ అంటే షేర్ మార్కెట్ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగులు వేయాలి. ఈ రాశి వారికి అయితే 8 లక్కీ నెంబరు, 5, 6 మిత్ర సంఖ్యలు, 8, 17, 26, అలాగే బుధ, శుక్ర, శనివారాల్లో మాత్రం మీరు ఏదైనా శుభకార్యం చేస్తే బాగుంటుంది. అంటే ఆ రోజు ఏదైనా అనుకుంటే ఒక పని ప్రారంభించండి. మరి ఈ రాశి వారికి ఏ గ్రహాలకు శాంతి ప్రక్రియ చేయాలి అంటే రాహు, కేతు, గురు, శని, కుజ గ్రహాలకి శాంతులు చేయటం, లేదంటే నవగ్రహ శాంతి హోమం కూడా చేసుకుంటే మంచిది. మరి ఈ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు. అలాగే వీలైనంత వరకు శివాలయ దర్శనం చేసుకోవటం, శివాలయంకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం, అలాగే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి శనిగ్రహానికి ఉంది కాబట్టి మీరు మన పీఠంలో జరిగేటువంటి కాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి, పరోక్షంగా పాల్గొనే ప్రయత్నాలు చేయండి. విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయితే చాలా మంచి జరుగుతూ ఉంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం 19 సార్లు చదవండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.